ఇక్కడ తల్లాడ నేటివ్ అవుతున్నా కానీ నేను ఖమ్మంలో ఉంటున్నా, అక్కడే స్థిరపడ్డా, నా కుటుంబం అక్కడే ఉంది. నేను ఆర్డినరీ రెసిడెన్స్ కాదు, నేను ఇక్కడ అప్లికేషన్ పెడతా వచ్చే ఎలక్షన్ దృష్ట్యా. అది దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు పె- మనం పెట్టిన మీటింగ్ కూడా అదే. మనకి చాలా ఫామ్ సెవెన్లు వచ్చినాయి అబ్జెక్షన్స్, అర్థమైందా? అంతే, సెవెన్ అంతే. డిలీట్ చేయమన్నది కూడా డిలీట్ చేస్తే ఓటు వెళ్ళిపోతుంది, అవునా కదా? ఒకళ్ళ అభియోగం అది. ఇప్పుడు డిలీట్ చేయాలంటే గతంలో మనం ఫామ్ సెవెన్ ఎవరైనా కూడా పెట్టచ్చు. ఇప్పుడు ఇప్పుడు మనం ఎవరై ఎవరు పెట్టాలి ఫామ్ సెవెన్ పెట్టాలంటే? ఓటు పోద్ది. సెవెన్ డిలీట్ చేస్తే ఓటు ఉంటుంది. మనం ఎంత ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా ప్రతి ఓటర్ లిస్ట్లో ఎవరిదో ఓటు పోద్ది, ఎవరిదో ఓటు ఎక్స్ట్రా వస్తుంది. ఎక్స్ట్రా వస్తే మనం వాళ్ళకి ఓటు వేయకుండా మనం చూస్తాం, ఈ ఊరోడు కాదు, మనం ఆ, మనం దాంట్లో ఏది మనం ఏహెచ్డి లిస్ట్లో చే చేసేస్తాం, అవునా కదా? కానీ ఒకవేళ ఓటు పోతే మటుకు మనం ఓటు ఇవ్వలేం. ఒక అర్హు అర్హుడికి ఓటు ఇవ్వాలి, అర్హత లేని వాళ్ళకి ఓటు ఇవ్వకూడదు. అర్థమైందా? అర్హత లేకపోవడం ఏంటి? బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయి. ప్రతి మూడు నెలలకి మనకి ఎన్రోల్మెంట్ జరుగుతుంది. నాలుగు నాలుగు ఎవ్రీ క్వార్టర్కి ఉంది కదా. ఒకటి ఒకటికి ఒకటి, ఒకటి నాలుగు, ఒకటి ఏడు, ఒకటి పది, మళ్ళీ ఒకటి ఒకటి, అలా నా నాలుగు. అర్థమైందా? ఈ ఈ ఓటర్ల విషయంలో
మీరు దానికి కూడా.
ఏ అట్లా.